అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. Pakistan Pakistan నిక్నేమ్ని ఎలా సార్థకం చేసుకుంటూ ఉందో బలూచిస్తాన్కు చెందిన Mir Yaar Khan ప్రపంచానికి చెప్తున్నాడు ఇప్పుడు. ఇందుకు సంబంధించి ఆయన మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఒక బహిరంగ లేఖ రాశాడు. ఈ లేఖలో ఆయన ప్రపంచ వేదికపై మద్దతు ఇవ్వాలి అంటూ మన ప్రధానిని అభ్యర్థించాడు. ఆయన రాసిన లేఖ చాలా ఆసక్తికరంగా ఉంది, ప్రపంచాన్ని ఆలోచింపజేసేదిగా ఉంది. పైగా బలూచులు భారత్ని సాయంగా రావాలి అంటూ పదే పదే కోరుతూ ఉన్నారు. మీరు పాకిస్తాన్ పైన యుద్ధానికి కానీ వస్తే మేం మీకు ఒక వింగుగా మారుతాం అంటున్నారు. మరి ఈ వీడియోలో ఈ విషయాలను గురించి, ఆయన రాసిన లెటర్లోని అత్యంత ఆసక్తికరమైన అంశాలు ఏమిటి అనే విషయాలను గురించి వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ అయితే ఇచ్చి స్టార్ట్ చేయండి. ఈయన పేరు Mir Yaar Khan Baloch. ఈయన బలూచ్కి చెందిన మానవ హక్కుల కార్యకర్త, రచయిత, journalist and Baloch liberation army నాయకుడు. ఈయన మొన్న మే ఇరవై ఎనిమిదవ తేదీన ఒక లెటర్ని రాశాడు. ఈ లెటర్ భారతదేశంతో సహా ముస్లిం దేశాలన్నింటినీ కూడా చర్చించుకునేలా చేస్తోంది. ఈ లెటర్ ద్వారా Mir Yaar Khan Baloch పాకిస్తాన్ ప్రభుత్వం యొక్క, సైన్యం యొక్క అండ్ ఐఎస్ఐల యొక్క నీచత్వాన్ని వివరించాడు. పాకిస్తాన్ ప్రభుత్వం గురించి, పాకిస్తాన్ సైన్యం గురించి, ఐఎస్ఐ గురించి భారత్కి తెలియనిది ఏముంటుంది? భారత్ వీటి ఉగ్రవాద విధానాలని, భారత్ పైనే పడి ఏడ్చే విధానాన్ని, భారత్ని ఎలాగైనా పతనం చేయాలి అని నిరంతరం పతక రచన చేసే వీరి విధానాన్ని గత డెబ్బై ఏడు ఏళ్లుగా భారత్ చూస్తూనే ఉంది కదా. సో ఈ Mir Yaar Khan కూడా ఈ పాకిస్తాన్ ప్రభుత్వం, మిలిటరీ అండ్ ఐఎస్ఐ ఎంత నీచమైన వ్యవస్థలో తన లెటర్లో వివరించే ప్రయత్నం చేశాడు. ఈయన తన లెటర్లో ఒక ప్రధానమైన అంశాన్ని గుర్తుకు చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పాకిస్తాన్ నిర్వహించిన అణు పరీక్షను గురించి ఈయన ఈ లెటర్లో గుర్తు చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఎనిమిదవ తేదీన చాగై అను ప్రాంతంలో పాకిస్తాన్ సైన్యం పాకిస్తాన్ ప్రభుత్వంతో కలిసి అణు పరీక్షలను నిర్వహించింది అని రాశాడు. అయితే చాగై అనే ఈ ప్రాంతం బలూచిస్తాన్లోని ఒక జిల్లా. ఇది నలభై నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణం గల పెద్ద జిల్లా. ఆఫ్ఘనిస్తాన్ అండ్ ఇరాన్ దేశాల సరిహద్దు ప్రాంతంలో ఇది ఉంటుంది. ఇక్కడ రాస్ కోహ్ అను పర్వతాలు ఉంటాయి. ఈ పర్వతాలలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పాకిస్తాన్ అణుపరీక్షలను నిర్వహించింది. పాకిస్తాన్ ఎంత పాపిష్టి దేశం అంటే అది ఇక్కడే తెలుస్తుంది. ఈ జిల్లాలో అణుపరీక్షలు నిర్వహించడం వల్ల అనేక దుష్పరిణామాలు ఏర్పడితే వాటి నుండి అక్కడి ప్రజలను రక్షించడానికి ఎలాంటి చర్యలు కూడా పాకిస్తాన్ చేపట్టలేదు. అణుపరీక్షలు జరిగిన చోట రేడియేషన్ భయంకరంగా వ్యాపించి ఉంటుంది అని, అది గాలిలో, నీటిలో, భూమి పొరల్లో వ్యాపిస్తుంది అని అందరికీ తెలిసిన విషయమే. ఈ రేడియేషన్ వల్ల చాగై ప్రాంత ప్రజలు రోగాల పాలైనారు, పంట భూములు నాశనమైనాయి, అక్కడి పిల్లలు జన్యుపరమైన లోపాలతో పుట్టారు, క్యాన్సర్ రోగాలు పెరిగిపోయాయి.
అయితే ఆ తర్వాత ప్రభుత్వం వీరిని గురించి అస్సలు పట్టించుకోలేదు. కనీసం ఈ ప్రయోగాల వల్ల ప్రభావితమైన జీవనోపాధి కోల్పోయిన వారికి ఎలాంటి పునరావాసం కూడా కల్పించలేదు. అసలు అలాంటిది ఏమీ లేదు, అక్కడి ప్రజలకు ఏమీ కాలేదు అని కొట్టేసి తప్పించుకుంది అంతే. కానీ ఇది అక్కడి ప్రాంత ప్రజలకు కోపానికి కారణమైంది. బలూచిస్తాన్ ప్రజలు ఈ చర్యను వ్యతిరేకించారు. తీసుకొచ్చి మా ప్రాంతంలో ప్రయోగం చేసి మాకు నష్టాన్ని కలిగించి అస్సలు పట్టించుకోరా అని. సో ఇప్పుడు Mir Yaar Khan తన లెటర్లో ఈ విషయాన్నే రాశాడు. చాగైలో అణుపరీక్షలు జరిపి మా భూమిని నాశనం చేశారు. అక్కడి చుట్టుపక్కల పరిసరాల్లోని ప్రాంతాల్లో ఇప్పటికీ రసాయనాల వాసన వేస్తోంది. ఇక్కడ ఎన్నో ఎకరాల వ్యవసాయం నాశనమైంది. చాలామంది పిల్లలు వికలాంగులు అయ్యారు. మా జాతి అంటే మా బలూచ్ జాతి నాశనం అయినా పర్వాలేదు అని వారు ఇలా ఇక్కడ అణుపరీక్షను చేశారు. ఇలాంటి పాకిస్తాన్ వద్ద అసలు అణ్వాయుధాలు ఉండనే కూడదు, వాటిని ప్రపంచ దేశాలు స్వాధీనం చేసుకోవాలి అంటూ అభ్యర్థించాడు. పాకిస్తాన్ పాపిష్టి విధానాలను గురించి భారత్కి తెలియనిది ఏముంది? అది చచ్చిన శవాలను పీక్కు తినే హైనా లాంటిది అని తెలిసిందే కదా. అయితే ఈ యార్ ఖాన్ మోడీ గారిని పదే పదే ఒకటే కోరుతున్నాడు. అది ఏమిటి అంటే భారత ప్రభుత్వం తమకు మద్దతు ఇవ్వాలి అని. ఆ మద్దతు ఎలాంటిదంటే న్యూఢిల్లీలో బలూచిస్తాన్కు రాయబార కార్యాలయానికి అనుమతి ఇవ్వాలి అని కోరుతున్నాడు. బలూచిస్తాన్కు న్యూఢిల్లీలో కార్యాలయ స్థాపనకు అనుమతిని ఇస్తే బలూచిస్తానును ఒక ప్రత్యేక దేశంగా భారత్ అంగీకరించినట్టే కదా. భారత్ గనక ఇలా తమకు కార్యాలయాన్ని న్యూఢిల్లీలో ఇవ్వడానికి అంగీకరిస్తే ఇది తమకు అంతర్జాతీయ పరంగా గుర్తింపును ఇవ్వడానికి కారణమవుతుంది అన్నది ఈ Mir Yaar Khan యొక్క ఉద్దేశం. ఆయన ఇంకా ఏం రాశాడంటే, పాకిస్తాన్ సైన్యం జిహాదీ భావజాలంతో నడుస్తూ ఉంటుంది, బలూచిస్తాన్ ప్రజలను అణిచివేస్తూ ఉంటుంది, మా హక్కులను కాలరాచి వేస్తుంటుంది అంటూ విమర్శించాడు. బలూచిస్తాన్ని స్వతంత్ర దేశంగా గుర్తించాలి, పాకిస్తాన్ అణచివేతను ఆక్రమణను ఆపాలి, ఐక్యరాజ్య సమితి శాంతి బలగాలను ఇక్కడకు పంపించాలి అని కూడా ఆయన ఈ లెటర్ ద్వారా కోరాడు. పాకిస్తాన్ సైన్యం అండ్ ఐఎస్ఐ ఈ ఇద్దరూ కూడా ఉగ్రవాదానికి పితామహులు. పాకిస్తాన్ నిఘా సంస్థ ప్రతి సంవత్సరం ఒక కొత్త ఉగ్రవాద సంస్థను సృష్టిస్తూ ఉంటుంది. ఈ ఉగ్రవాద సంస్థలను భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్, బెలూచిస్తాన్లపైకి పంపిస్తూ ఉంటుంది. వీటిపైకి మాత్రమే కాదు, అమెరికా, ఇజ్రాయిళ్లపైకి కూడా తాము తయారు చేస్తున్న ఉగ్రవాద సంస్థలను పంపిస్తూ ఉంటుంది. పాకిస్తాన్ అనేది ఉగ్రవాదులకు తల్లి లాంటిది. ఇందుకు సంబంధించిన పాకిస్తాన్ మూలాలను తవ్వివేసేదాకా ఉగ్రవాదం అసలు అంతం కానే కాదు అని కూడా ఆయన ఈ లెటర్లో రాశాడు. ఆయన నిజం చెప్పాడు కదా. మనం రోజూ పాకిస్తాన్ గురించి చెప్పుకునేదే ఆయన రాశాడు. పాకిస్తాన్ ఒక ఉగ్రవాద ఫ్యాక్టరీ అని మనం చెప్పుకుంటూనే ఉంటాం. అయితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఈ విధంగా తమకు సాయాన్ని అందించాలని తరచూ భారత్ని కోరుతూ ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ మరొక ఆరు రోజులుగానే జరిగి ఉంటే మేం బలూచును పూర్తిగా స్వాధీనం చేసుకునేవారం, పాకిస్తాను నుండి బలూచును పూర్తిగా వేరు చేసేవారం, భారత్కి మేము సైన్యంగా మారి ఉండేవారం.
అని కూడా మాట్లాడారు. అయితే భారత్ ఓపెన్గా వీటిని గురించి మాట్లాడదు. ఓపెన్గా ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి గాని ఇంకా ఇతరత్ర బలూచ్ వీరులకు గాని సాయాన్ని కూడా ప్రకటించదు. కానీ పాకిస్తాన్ మాత్రం భారత్ వీరికి సాయం చేస్తోంది, భారత్ రెచ్చగొట్టిన సంస్థే బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటూ భారత్ పైన నిరంతరం క్లెయిమ్ చేస్తూ ఉంటుంది. భారత్ రా బలూచిస్తాన్లకు సాయం చేస్తోంది అని క్లెయిమ్ చేస్తూ ఉంటుంది. రెండు వేల పదహారులో రా ఏజెంట్ కుల్భూషణ్ యాదవ్ గారిని పట్టుకుని ఇతను బలూచిస్తాన్ వేర్పాటువాదులకు తోడ్పడుతున్నాడు అంటూ అరెస్ట్ చేసింది. బలూచిస్తాన్లోని ప్రజల మానవ హక్కులకు మద్దతుగా భారత్ చాలాసార్లు మాట్లాడింది. అయితే ఓపెన్గా బలూచులకు ఎలాంటి సాయం కూడా అందించలేదు. ఇలా అందించినట్టుగా ఎలాంటి ఆధారాలైతే బయటపడలేదు. అయితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అండ్ ఇతర బలూచ్ వీరులకు ఫండ్ అండ్ వెపన్స్ ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే పాకిస్తాన్ అయితే భారత్ రా, ఇజ్రాయిల్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ల నుండి వస్తున్నాయి అంటుంది. మరి ఎవరో ఒకరు ఇవ్వకుంటే అవి అన్నీ వారికి ఎలా వస్తాయి? పాకిస్తాన్ దుంప ఎలా తెంచుతున్నాయి? ఎక్కడి నుండో ఒక చోటు నుండి వారికి అందుతూనే ఉన్నాయి. ఆ ఎక్కడి నుండి అంటే భారత్ నుండే అన్నది పాకిస్తాన్ మాట. పాకిస్తాన్కి ఇలా బలూచులు చాలా చక్కగా సరిపోయారు. పాకిస్తాన్కి వీపుపైన వేలాడే కత్తిలాగా నిరంతరం వారి వీపును చీరుతూ భారత్కి కొంతమేరకు వీరు ఉపశమనాన్ని కలిగిస్తున్నారు. ఇప్పుడైతే వీరు బలూచ్ ప్రాంతం పాకిస్తాన్ నుండి వేరైపోయింది, మా దేశాన్ని గుర్తించండి, న్యూఢిల్లీలో మాకు కార్యాలయాన్ని ఇవ్వండి అని భారత ప్రభుత్వాన్ని, మోడీ గారిని డైరెక్ట్గా కోరుతూ లెటర్నైతే రాశాడు ఈ Mir Yaar Khan. ఈ విధంగా బలూచ్ వీరులు పాకిస్తాన్ని వాయగొడుతున్నారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.